అందరు మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇగో ఇవాళ అయితే ఇక వంటలు చేస్తలేను. ఇప్పుడు ఇదంతా దున్నిచ్చినాను, ఒకసారి షార్ట్ వీడియోలో చెప్పిన మీకు. ఇదంతా దున్నిచ్చినాక మొత్తం ఇక తెల్లారి కందులు పద్దొనలు అవి వేసుకుందామనే వరకు వారం రోజులు వర్షం పడ్డది. ఇక కూలినాగలను మాట్లాడి కూలినాగలను రమ్మందామని అంటే వర్షం పడ్డది అమ్మ, ఇది కొంచెం బంకమట్టి లాగుంటుంది, అది ఇక చాగదమ్మా అని చెప్పిండు. ఇప్పుడు వర్షం పడిపోయి వారం రోజులకు ఎక్కువైతుంది. ఇప్పుడు దున్నిస్తామని అంటారో ఇప్పుడు గట్టిగా ఉన్నది మట్టి. ఇంత పావుదొక్క రెండు ఎకరాల జాగా మొత్తం దున్నిపించిన పైసలు పెట్టి, కానీ ఇందులో అయితే ఇంకా ఏం వేయలేకపోతున్నా. అదే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ముంగట్నే కదా జాగా, ఈయనే వంటలు చేసుకుంటా, ఇక్కడనే ఇంత ఏమన్నా కూరగాయ చెట్లు అదో ఇదో పెట్టుకొని వంటలు చేసుకుంటా చూసుకుంటా ఇంటి ముంగట్నే కదా అని అనుకున్నా. ఆ సార్ ఇచ్చిందని చెప్పిన కదా షార్ట్ వీడియోలో చెప్పిన. ఇక ఇప్పుడైతే కొద్దిగా బంతినారు పోసుకున్నా. ఈ బంతినారన్నా కాలువలు చేసి కాలువలో పెడదామని చిన్నది బంతినారు పోసిన. ఈ బంతినారు ఇప్పుడు తీసి ఇప్పుడు ఇక్కడ కాలువలు చేసి పెడతా. ఇన్ని బంతి పూలు పండుగలకో పబ్బాలకో అక్కరకత్తదని ఇంత బంతినారు పోసిన. ఇక ఈ బంతినారు పీకి ఆ కాలువలో పెడదామని ఇప్పుడు గడ్డి సాపు చేసి బంతి చెట్లు వీకుతా. బంతి చెట్లు వీకి ఆడ పెడతా కాలువలల్లా. పెద్ద పెద్ద మొలకలు వీకి పెడతా, చిన్న చిన్న మొలకలు అట్లనే ఉంటాయి. మళ్ళీ అవి కొంచెం పెద్దగా అయినాక పెట్టుకుంటే ఇక మంచిగా అంటుకుంటాయి, అతుక్కుంటాయి చెట్లు. బంతి మొలకలు అయితే వీకినాయి. బంతి మొలకలు పెడదామని, ఎందుకంటే ఇవి కూడా కొంచెం ముదిరిపోతున్నాయి. ఇగో మట్టి అయితే ఇట్లా పొచ్చి పొచ్చి గట్టిగా ఉన్నది కానీ రామమ్మ నాగలి అంటుకుంటుంది అని అంటాడు. రెండు ఎకరాల జాగ అయితే దున్నిచ్చి తెచ్చిన వట్టుకునే. ఏం చేస్తావు ఇగో రైతు బాధలు అంటే గిట్లనే ఉంటాయి. ఇప్పుడు వ్యవసాయాలు చేసుకునే వాళ్ళకి కూడా రైతులు వ్యవసాయదారులు అని అంటే వర్షం పడ్డా ఇబ్బందే, ఎండలు కొట్టినా బాధనే. వర్షం పడితే ఇత్తనం అంటుకోదు, ఇత్తనం వేరాదని, ఎండలు కొడితే భూమి గట్టిగా ఉంటుంది, ఇత్తనం వేరాదని. మరి అదే రైతుకున్న విలువ అదే, రైతుకున్న బాధ అదే, రైతు కష్టాలు అవే. అందుకనే కొంచెం రైతులను గుర్తించాలి. నాదని కాదు, వేల వేలు లక్ష లక్షలు ఖర్చు పెట్టుకొని ఎప్పుడు టెన్షనే, రైతుకున్న టెన్షనే అది, రైతుకున్న బాధలే ఇవి. పంట వండినాక కూడా చేతికి వచ్చినాక కూడా వర్షాలు కొట్టి ఆ పంట చేతికి రాకుండా అవుతుంది. ఆ వర్షాలు కొట్టకున్నా కూడా పంట చేతికు రాదు. బాధలు అంటే రైతుకున్న బాధలు ఇవి. ఇప్పుడు నేనే చూడరాదు, ఏదో అప్పో సప్పో తీసుకొచ్చి ఒకసారి ఇచ్చిండు కదా ఇదంతా దున్నించుకొని నా చేతనైనంత బంధం చేసుకుంటా అని అంత దున్నిచ్చిన. ఇగో గడ్డి గాదం మొత్తం గడ్డి నాలుగు సార్లు ఐదు సార్లు చాలా రోజులు దున్నియక దీన్ని నాలుగు సార్లు ఐదు సార్లు దున్నిచ్చిన. ఇక గడ్డి అంతా పోయింది, మంచిగానే సమానమైంది భూమి అని అనుకున్నా.
ఇక ఇప్పుడు ఎండలు కొడుతున్నాయి, ఓ దిక్కు వర్షాలు కొడుతున్నాయి, ఓ దిక్కు ఎండలు కొడుతున్నాయి. ఇప్పుడు నాగలి రమ్మంటే ట్రాక్టర్తో దున్నిచ్చిన, ఎద్దు నాగలి రమ్మనంటే రామమ్మ అంటాను, వాళ్ళ పనులు ఉన్నాయి అంటాను. ఏదో ఇంకా వాటిగా పొక్కలు చేసుకుంటే కూరగాయల చెట్లు పెడతా ఇద్దరు కూలీలను పెట్టి ఏం చేద్దాం మరి. ఆడోటి ఆడోటి కాకర చెట్లు ఇటు దడి లెక్కుంటుంది, చెట్లు ఉన్నాయి అన్నీ ఆ సారు పెట్టిండు. వాటి పంట ఇగో కాకర చెట్లు పెట్టినా మొన్న వంట వీడియో అయినాక కూర చేసినాక వీడియో అయిపోయినాక ఇగో ఈడ పెట్టిన, ఇక్కడ పెట్టిన కాకర మొలకలు. ఇగో ఇక్కడ కూడా పెట్టిన, ఆడకుంటా ఆడకుండా పెట్టుకుంటే పోయినా ఏమో నా యూట్యూబ్లో కన్నా వంటలు చేస్తా కదా నేను, వంట కన్నా తిరగత్తాయని. ఇగో ఇక్కడ కూడా పెట్టుకున్నా కాకర మొలకలు, మంచిగా వచ్చినాయి కానీ వర్షం లేదు. ఇక సారు మోటార్ ఫిట్ చేయించలే, మోటార్ ఫిట్ చేయిస్తే ఇదంతా నీళ్లు కొట్టుకుంటారన్నా, ఇవన్నీ వారించుకుంటా సారు జర మోటార్ ఫిట్ చేయమనన్నా ఇప్పుడు చేస్తాను. ఇవి చిక్కుడు చెట్లు ఇట్లనే లైన్గా పెట్టుకుంటా పోయినా, లైన్గా పెట్టుకుంటా పోయినా. ఏం చేద్దాం మరి, ఇక ఓటు అనుకుంటే ఓటు అవుతుంది నాకు. ఇక కొన్ని మొలిచినాయి, కొన్ని మొలవలేవు. ఇగో ఇక్కడ కూడా పెట్టిన చిక్కుడు చెట్లు మంచిగానే ఏనుకున్నాయి. కొంచెం పురుగు మందు కూడా కొట్టిన. ఆడ అవసరం నీళ్ళు ఉంటే బకెట్లతో ముంచుకుంటా వేస్తాను అవసరం నీళ్ళు. ఈడ చిక్కుడు చెట్లు ఇది కూడా ఇక పెద్దగానే అయింది. ఈ బొబ్బరి చెట్లు, బొబ్బరి చెట్లు అయితే మంచిగా తీగ వారిపోతున్నాయి. వీటి చేద్దామని అంటే నీళ్ళు లేవు, నీళ్ళతో ఇబ్బంది వచ్చింది. వర్షం పడితే మంచిగా వీటికి తీగలు కట్టాలి, తీగలు కట్టి వైర్లు చుడితే మంచిగా మీది పోతాయి చెట్లు. ఇక ఈ బంతి చెట్లు అయితే ఇక్కడ కొంకతో దవ్వుకుంటూ పెడతా. కొంచెం సమానం ఉన్న భూమికాడ పెట్టి పెడితే మంచిగా అనుకుంటాయి. ఒక్కతో దవ్వుకుంటా పెడితే మంచిగా అనుకుంటాయి. కొన్ని అవతలకే నీళ్ళు ముందు కట్టి పోస్తా. ఇట్లా అయితే పెట్టుకుంటా అట్లా చిన్న కాలువలో వేసుకుంటా. ఇంట్లో నీళ్లు పోయాలి. ఇక కాలువలల్లా డబ్బతో తీసుకొచ్చి బకెట్తో తీసుకొచ్చి నీళ్లు పోస్తే అనుకుంటాయి. ఏమో ఇంకా పండుగల పబ్బాలకు అక్కర కట్ట అయితే దున్నిచ్చిన కదా అని పట్టుకుచ్చినారు గడిపోతే అది ఇది లేకుండా చేసుకుంటే మంచిగా నాటుకుంటాయి, మంచిగా ఉంటాయి. కానీ ఏదైనా వర్షాలు పడుతున్నాయి కదా, పోత నీళ్ళు మనకి ఎన్ని రోజులు పనిచేస్తాయి. కరెంటు బావిలు బోర్లు ఉంటే ఇక అన్ని ఇట్లనే పెట్టుకుంటా అత్త ఈ మొలకలన్నీ. వెనక చిరిగా డబ్బతో హౌజులు ఉన్నది, పెద్ద హౌజు ఉన్నది అక్కడ. ఇక హౌజులకే నీళ్లు తీసుకొని తీసుకొచ్చి పోస్తా. ఎందుకంటే ఇక పైసలు పెట్టి దున్నిచ్చిన కదా, ఏదో ఒకటి చిన్న చిన్నవి అన్నా కొద్ది కొద్దిగానన్నా. ఇక ఇదంతా ఇప్పుడు చేను చేనుకి వేద్దామని అంటే ఇప్పుడు కందులు వేసినా, పద్దొనలు వేసినా, మొక్కజొన్నలు వేసినా ఇప్పుడు వెనకకు వండిపోయింది కాలం. ఇది వరకే ఎత్తే ఇంత ఇంత ఉండాలి చెట్లు. అవి మొక్కజొన్న చేనైనా కంది చేనైనా ఆ కలిసి పూతకొచ్చే టైం వచ్చింది. ఇక నాకు ఆచారం తక్కువనో ఇక నాకు ఇది మరి కష్టం కష్టపడ్డా పైసలు పెట్టి దున్నిచ్చినా కానీ ఇక ఇలా అయితే ఇన్ని కూరగాయలు ఆడో ఇన్ని ఆడో ఇన్ని కూరగాయ చెట్లు, నేను బంతి చెట్లు, ఇన్ని పూల చెట్లు అయితే పెడతా, పెట్టి చూస్తా, కష్టపడతా. కష్టానికి ఫలితం ఇవ్వలేకపోతాడు ఆ దేవుడు. సరే మరి ఇక ఉంటానా.